భక్తితో నీవు కృష్ణుని పూజించురా.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేసి ఫోటో తీయాల. స్టార్ట్ చేసి ఫోటో తీయాల.
జై బోలో వీరాంజనేయులకు జై బోలో, వీరాంజనేయులకు జై బోలో, పవన కుమారున.
ఆ.
రూపము నీదే అందమైన ఈ లక్ష్మీపురములో సుందరమైన రూపం.
ఒకటి రెండు మూడు మూడు ఎనిమిది తొమ్మిది.
ఆకొండ గట్టులు ఆడేటి అంశాలు పాడేటి చిలకలు ఏడేటి కోతులు కొమ్మ కొమ్మన కోటి కోయిల రాగలు బంగారు పెట్ట తురిపి ఆడేటి. ఆకొండ గట్టులు ఆడేటి అంశాలు పాడేటి చిలకలు ఏడేటి కోతులు కొమ్మ కొమ్మన కోటి కోయిల రాగలు బంగారు పెట్ట తురిపి ఆడేటి అందాలు.
జై శ్రీరామ్. నా పేరు గోపి రమేష్, గ్రామం చౌట్పల్లి, మండలం కమ్మర్పల్లి, జిల్లా నిజామాబాద్. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చౌట్పల్లి గుండు హనుమాన్ దేవాలయంలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఉగాది రోజున అన్నదానం ఉంటుంది. చుట్టుపక్కల గ్రామస్తులు విపరీతంగా వచ్చి సుమారు పది క్వింటాలు పదకొండు క్వింటాల అన్నము మరియు అన్నం అన్నము అన్నదానం జరుగుతుంది. దీనికి మా గ్రామ కమిటీ వారు గత పదిహేను రోజుల నుంచి అన్ని ఏర్పాట్లు చేసి ఈరోజు అంగరంగ వైభవంగా ఈ ఉగాది రోజున ఈ గుండు హనుమాన్ దేవాలయంలో ఘనంగా పూజలు జరుపుకొని అది ఇక్కడికి విచ్చేసిన భక్తులకు అన్నదానం చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు మరియు మా ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మా గ్రామ కమిటీకి మా గ్రామస్తుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మా గ్రామంలో ఈ గుండు హనుమాన్ దేవాలయానికి ఒక విశిష్టత ఉంది. గతంలో కరోనా కాలంలో కూడా ఎక్కడ జరగకుండా అని మా గుండు హనుమాన్ దేవాలయంలో అన్నదానం ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. దీనికి గ్రామస్తులు తమ వంతుగా సహాయ సహకారం అందిస్తున్నారు. కాబట్టి మా గ్రామాన్ని ఆ దేవుడు చల్లగా ఉంచుతున్నాడు. మా గ్రామంలో అందరూ సుఖంగా మరియు పాడి పంటలు, వర్షాలు మంచిగా కురవాలని మరియు ఎలాంటి ఆటంకం రాకుండా గ్రామానికి ఈ గుండు హనుమాన్ దేవాలయం ఆంజనేయ స్వామి మమ్మల్ని కాపాడుతున్నాడు. ఈ ఏర్పాట్లకు సహకరించిన మా గ్రామ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇక్కడికి వచ్చేసిన చుట్టుపక్కల గ్రామస్తులకు మరియు భక్తులకు ధన్యవాదాలు. నమస్కారములు.
సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు గ్రామ ప్రజలందరికీ. ఈరోజు అన్నదాన కార్యక్రమం పూజ చాలా బ్రహ్మాండంగా జరిగింది. మా కమిటీ వాళ్ళు కూడా చాలా సహకరించి మా అందరికీ, ఊరు గ్రామ ప్రజలు కూడా చాలా సహకరించారు. ప్రోగ్రాం బ్రహ్మాండం బ్రహ్మాండంగా జరిగింది. అందరికీ కృతజ్ఞతలు.
సుమారు ఒక ఇరవై వేల మంది భక్తులు వచ్చారు.
మంది భక్తులు వచ్చి చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి భక్తులు చాలా వచ్చారు. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. Thank you.